బ్రహ్మార్పణం. ఉట్టుకొట్టి చూపినావు మార్గము, వెన్ను తట్టి చేర్చినావు ఆత్మదీపము. ఉట్టి కొట్టి చూపినావు మార్గము, వెన్ను తట్టి చేర్చినావు ఆత్మదీపము. అటుకులే ఇష్టమంటూ ఆరగించి బ్రతుకులో కష్టమునే తొలగించి ముక్తినే యుక్తితో ఇచ్చినావు. Brahmamu నీవే పరబ్రహ్మము నీవే, అమ్మవు నీవే బ్రహ్మమ్మవు నీవే. ఉట్టు కొట్టి చూపినావు మార్గము, వెన్ను తట్టి చేర్చినావు ఆత్మదీపము. యుగానికే ఆది పురుషుడవు, జగానికే మూల స్వరూపుడవు. అందరి వాడవు అయినా అంతరంగమందు అనాది నిధుడవు. అందరి వాడవు అయినా అంతరంగమందు అనాది నిధుడవు. అంతట నీవే ఉన్న కనులకు మాత్రం పరిమిత రూపుడవు. అంతట నీవే ఉన్న కనులకు మాత్రం పరిమిత రూపుడవు. ధ్యానము నీవే, ధ్యేయము నీవే, ద్వాతము నీవే, ధన్యత నీవే. ధ్యానము నీవే, ధ్యేయము నీవే, ధ్యాతవు నీవే, ధన్యత నీవే. ఆటపాటలోన ఆత్మజ్ఞానమే, నువ్వు నడుచు బాటలోన మనసు లీనమే. ఆటపాటలోన ఆత్మజ్ఞానమే, నువ్వు నడుచు బాటలోన మనసు లీనమే. రూపదారుడు అయిన స్వరూపాన్నే చాటితివి, రూపదారుడవైన స్వరూపాన్ని చాటితివి. అంతట ఉన్న అష్టమాయల్ని చూపితివి. బ్రహ్మ అంశము నీవే, పరమ అంశము నీవే, బ్రహ్మ అంశము నీవే, పరమ అంశము నీవే. వైరాగ్యము నీవే, వ్యామోహము నీవే, వైరాగ్యము నీవే, వ్యామోహము నీవే. ఉట్టి కొట్టి చూపినావు మార్గము, వెన్ను తట్టి చేర్చినావు ఆత్మదీపము. ఉట్టి కొట్టి చూపినావు మార్గము, వెన్ను తట్టి చేర్చినావు ఆత్మదీపము. మదిలో నా గత జన్మల నిధులెన్నో దాచుకొస్తిమి, కృపతోటి వ్యధలన్నీ తీసివేస్తివి. మదిలో నా గత జన్మల నిధులెన్నో దాచుకొస్తిమి, కృపతోటి వ్యధలన్నీ తీసివేస్తివి. సద్గురువై సద్బోధన చేసి సద్గురువే సద్బోధన చేసి అవ్యక్త జ్యోతినే వెలిగిస్తేవి, అవ్యక్త జ్యోతినే వెలిగిస్తేవి. మూలము నీవే కాలము నీవే, మూలము నీవే కాలము నీవే, మమకారపు మాయాజాలము నీవే, మమకారపు మాయాజాలము నీవే. ఉట్టి కొట్టి చూపినావు మార్గము, వెన్ను తట్టి చేర్చినావు ఆత్మదీపము. ఉట్టి కొట్టి చూపినావు మార్గము, వెన్ను తట్టి చేర్చినావు ఆత్మదీపము. భవసాగర మదనమే చేసి చిత్తమునందు హాలాహలమే తీసి, భవసాగర మదనమే చేసి చిత్తమునందు ఆలాహలమే తీసి ఆత్మకలసమునే అందించితివి. శరణాగతికే కరుణా హృదిలో సనాతనమే చేర్చితివి. యోగివి నీవే రాజయోగివి నీవే, యోగివి నీవే రాజయోగివి నీవే. సుగుణం నీవే నిర్గుణతత్వం నీవే, సుగుణం నీవే నిర్గుణతత్వం నీవే. ఉట్టి కొట్టి చూపినావు మార్గము, వెన్ను తట్టి చేర్చినావు ఆత్మదీపము. ఉట్టి కొట్టి చూపినావు మార్గము, వెన్ను తట్టి చేర్చినావు ఆత్మదీపము. అటుకులే ఇష్టమంటూ ఆరగించి బ్రతుకులో కష్టమునే తొలగించి, అటుకులే ఇష్టమంటూ ఆరగించి బ్రతుకులో కష్టమునే తొలగించి ముక్తినే యుక్తితో ఇచ్చినావు, ముక్తినే యుక్తితో ఇచ్చినావు. బ్రహ్మము నీవే పరబ్రహ్మము నీవే, అమ్మవు నీవే బ్రహ్మమ్మవు నీవే, బ్రహ్మము నీవే పరబ్రహ్మము నీవే, అమ్మవు నీవే బ్రహ్మ అమ్మవు నీవే. బ్రహ్మార్పణం.